మంచి క్వశ్చన్ వేశారు. 6 నెలలైంది మన ప్రభుత్వం వర్కింగ్ ఎలా ఉంది, సంక్షేమ పథకాలు ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నారని మీరు చెప్పారు. చూడండి, ఇప్పుడు సంక్షేమ పథకాలు ఎంత ఇంపార్టెంట్, అభివృద్ధి కూడా అంతే ఇంపార్టెంట్. వర్షాలు పడే రోడ్లన్నీ ఎలా ఉన్నాయి ఇప్పుడు చూడండి రోడ్లు. అదే కనుక మనం 800 కోట్లు ఖర్చు పెట్టి రోడ్లన్నీ ఎగిపోతే ప్రజలు ఎంత ఇబ్బంది పడేవాళ్ళు. గుంతలు పడిపోయినాయి. ఈ పడిన వర్షాలకి ఎప్పుడు ఈ వందేళ్లలో పడని వర్షాలు పడ్డాయి. మన విజయవాడలోనే కాదు, ప్రపంచం మొత్తం వర్షాలు పడ్డాయి. తర్వాత మనం చూసాం అన్ని కెనడా ఏంటి, ఆస్ట్రేలియా, ఎక్కడ చూసినా వచ్చిన వర్షాల వరదలు ఇల్లే మునిగిపోయినాయి. అది ప్రకృతి ప్రళయం. అక్కడ విజయవాడలే అనే కాదు, ఇలాంటి సందర్భంలో రోడ్లు ఎంతో దెబ్బతిన్నాయి. ఈ రోడ్లు ఎంతో దెబ్బతింటం వల్ల ఇవన్నీ మనం రిపేర్ చేయకపోతే ఎంత పిల్లలు స్కూల్కి వెళ్ళటం కానీ మనం వెళ్ళటం కానీ ఎంత ప్రాబ్లం పడేవాళ్ళం. హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయి, నడువుల నొప్పులు, కాళ్ళు ప్రాబ్లం, కిడ్నీ ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. కానీ ప్రిఫరెన్స్ ఇవ్వాలి కదా దానికి. సో ఖచ్చితంగా రోడ్లు వేశారు, బ్రహ్మాండంగా ఉన్నాయి, చాలా హ్యాపీగా ఉన్నాం. అట్లాగే సంక్షేమ పథకాలు నిన్నే కమిటీ వేశారు ఫ్రీ బస్ మీద. అన్ని సంక్షేమ పథకాలు 99% 100% చంద్రబాబు నాయుడు గారు స్టెప్ బై స్టెప్ ఇంప్లిమెంట్ చేస్తారు. ఊరికి అడాబుడు చేసి అప్పు చేయడం కాదు, ముందు మన ఫండ్స్ రేజ్ చేసి ఆదాయాన్ని పెంచి అవన్నీ చేయాలని ఆయన ప్లాన్ చేస్తున్నారు. 6 నెలలు ఏంది, 5 ఏళ్ళు టైం ఉంది. అన్ని పథకాలు 6 నెలల 9 నెలలు అవుతాయి కదండి పిల్లవాడు పుట్టేది. అట్లా కాల. అట్లాగే గత ప్రభుత్వం అన్ని అప్పులు చేసి వెళ్ళింది. ఎట్లాగా మనం అప్పు పెడుగుతాం మోడీ గారిని, అంత మనం ఎన్డీఏ సపోర్ట్ చేస్తున్నా కానీ మనం కూడా ఆదాయం పెంచుకోవాలిగా. ఎంతసేపు మా నాన్న మమ్మ మీద తింటా ఉంటాం, మేము కూడా రూపాయి సంపాదించాలిగా. అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ మీద కాకుండా చంద్రబాబు నాయుడు ఆదాయం ఎట్లా పెంచాలి అవన్నీ స్టడీ చేస్తూ చాలా బాగా పరిపాలిస్తున్నారు. నిన్నే నేను ఆర్వీఆర్ కాలేజీలో కూడా మాట్లాడొచ్చాను మన ఓల్డ్ స్టూడెంట్స్ మీట్లో. సంక్షేమ పథకాలు కూడా స్టెప్ బై స్టెప్ అన్ని ఇంప్లిమెంట్ చేస్తారు, ఏది ప్రామిస్ చేశారు. ఇప్పుడు పెన్షన్ 4,000, వికలాంగులకు 6,000, బాగా ప్రాబ్లం ఉంటే 10,000. ఎవరిస్తారండి అది? ప్రపంచ ఇండియాలో ఎవరు ఇవ్వట్లేదు. అట్లాగా ఆయన అప్రిషియేట్ చేయాలి కదండి. అట్లాగే అన్ని పథకాలు ఇవ్వాలన్నా మనకంటే ఎక్కువ ఆలోచిస్తారు. ఆయన ఆయనకి 74 ఏళ్ళు 80 ఏళ్ళు ఉన్నాయి. మా నాన్నగారికి 82 ఏళ్ళు, మా నాన్నగారి వయసు ఉంది ఆయనకి. ఆయనకి మనం చెప్పే అంతరోళంగా దానికి బాగా సృజనాత్మక ఉంది. ఆయన నిద్రలో కూడా ఏదో డెవలప్ చేయాలి, అందరిని అభివృద్ధి చేయాలి, మంచి చేయాలని ఆ డ్రీమ్ చేస్తూ ఉంటాడు ఆయన. ఆయన మనం బ్లేమ్ చేయకూడదు ఆయన్ని. మనం మన సలహాలు ఇవ్వచ్చు కానీ బట్ ఆయనకి అన్ని మనం ఏమిస్తాం, ఆయన అన్ని 360 డిగ్రీస్లు అన్నీ ఆలోచిస్తూ ఉంటాడు ఆయన.